Boondi laddu prepare చేసుకుందామా? దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా శనగపిండి, చిటికెడంత సాల్ట్, చిటికెడంత బేకింగ్ సోడాని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. బూందీ చేసుకోవడానికి బూందీ గెరిటని యూజ్ చేసుకోవాలి. బూందీ గెరిట ఒకసారి వాడాక రెండోసారి ఈ విధంగా తుడుచుకొని యూజ్ చేసుకుంటూ ఉండాలండి. వేడి వేడి నూనెలో బూందీని ఈ విధంగా దూసుకున్నాక ఆయిల్ సరిపడా మాత్రమే వీటిని వేసుకోవాలండి. చక్కగా పొంగుతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని వేరొక బౌల్లోకి తీసుకోండి.
శనగపిండి ఎంత తీసుకున్నామో వన్ is to one రేషియోలోనే మనం పంచదార కూడా తీసుకోవాలండి. నేను రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల పంచదార, ఒక కప్ వాటర్ వేసుకుని తీగ పాకం వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. దీంట్లోని యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని తర్వాత ఈ బూందీని కూడా వేసేసుకుని ఒక నిమిషం పాటు ఉడికించేసుకోండి. చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిపోయాక ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలను చుట్టేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డు రెడీ అయిపోతుంది. మీరు కూడా సింపుల్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. Thank you.